కబ్జాదారులు కబ్జా చేసుకొని ఇచ్చేస్తున్న సందర్భంగా ఇప్పుడు మన శంకరపేటలో ఎర్రకుంట శిఖం ఎర్రకుంట అనేది ఉంది అది అందరికీ తెలిసిన విషయం మనందరికీ అయితే ఈ మధ్యలో పత్రికలలో బాగా కథనాలు వచ్చినాయి అంటే మా మా అన్నకు కూడా ఇంతకుముందు ఏం తెలిసిందంటే కబ్జాలు అవుతున్నాయని తెలుసు ఎర్రకుంటాలు అవుతుంది అక్కడిక్కడ అవుతుంది అని తెలుసు కానీ ఈ మధ్యలో మాత్రం బాగా ఎర్రకుంట మీద బాగా ఫోకస్ అయింది వాస్తవంగా ఇదంతా చూసి నేను నేను కూడా క్లారిటీ తీసుకుందామనే ఉద్దేశంతో ఉన్న ప్రజావాణిలో మనకు జిల్లా కలెక్టర్ గారు వచ్చారు కదా కలెక్టర్ వచ్చినప్పుడు కాంప్లైంట్ చేసిన మరి ఇట్లా జరుగుతుంది సార్ మరి ఎర్రకుంటలో ఎంక్రోచ్ అయ్యి కొంతమంది ఇది చేసుకుంటున్నారు ఇది చేస్తుంటారు అంటే ఎవరు చేస్తున్నారు అంటే మరి ఉన్నారు బాగా చెప్తే నేను అన్ని క్లియర్గా డీటెయిల్స్ ఇచ్చిన మీకు ప్రూఫ్స్తో ఇచ్చిన సార్ అని చెప్తే నేను ఆల్రెడీ తహసీల్దార్కి చెప్పడం జరిగింది దీని చర్య తీసుకోమని చెప్పాడు ఎంత ల్యాండ్ అంటే రెండు ఎకరాలు ఇరవై ఏడు గుంటలు ఆ రెండు ఎకరాలు ఇరవై ఏడు గుంటలలో ఆల్రెడీ మనకు ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగు నాడు మన తహసీల్ ఆఫీస్ నుండి సర్వే చేయించు ఈ సర్వేకు డిప్యూటీ సర్వేర్ మన డిస్టిక్ నుండి వచ్చిండ్రు నర్సాపూర్ నుండి వచ్చినట్లుండ మళ్ళీ మన మండల ఎంఆర్ఐ మళ్ళీ మండల సర్వేర్ ఇట్లా కలిసి చేసిండ్రు ఇది ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగు నాడు చేసిండ్రు ఆల్రెడీ కబ్జాకు ఇరవై నాలుగు గుంటలు అయిందని వాళ్ళు చెప్పినారు ఆల్రెడీ రిపోర్ట్లు ఉంది ఇరవై నాలుగు గుంటలు కబ్జాకు ఇదైందని చెప్పి పేర్లు కూడా ఇచ్చినట్లు వాళ్ళు అయితే నేను అదే మరి ఎందుకైనా మంచిది క్లారిటీ తీసుకుందామని చెప్పి నిన్న ఆఫీస్ పోవడం జరిగింది కబ్జా అయింది అయింది అంటున్నారు కానీ మరి అయిందా లేదా ఎంత అయిందని తెలుసుకుందామని నేను తహసీల్దార్ దగ్గరికి పోయి అడిగితే మరి ఏమైంది సార్ అది మొన్న మేము వచ్చింది కలెక్టర్ గారికి ఇచ్చినాం కదంటే సార్ కలెక్టర్ గారు కూడా మాకు కూడా చెప్పిన రు హద్దుల గిట్లో పెట్టమన్నా నేను బోర్డులు కూడా వాతించిన మరి వాస్తవంగా ఏంది అని అడిగింది మొత్తం ఆయన మొత్తం ప్లాన్లు అవి ఇవి సర్వే చేసింది మ్యాప్ అవి ఏంటి చూసి ఇది ఎంక్రోచ్ అయితే ఆయన సార్ అని చెప్పాను అంటే పక్కనా అని నేను అడిగిన ఎందుకంటే క్లారిటీ లేకుండా మనం మేము ఎవరిని కూడా ఇచ్చేయద్దు అంటే హండ్రెడ్ పర్సెంట్ పక్క అయితే సార్ అది మేము కలెక్టర్ కూడా రాసినాము దాని మీద యాక్షన్ ఉంటుందని చెప్పాడు ఇక మళ్ళా సర్వేకు కూడా రాసిండ్రట వీళ్ళు తహసీల్దార్ గారు సర్వే కూడా రాసిండ్రట ఎక్కడంటే ఏడీకి ఇంచుమించు మూడు సార్లు రాసినట్లు ఏడికి అవన్నీ ఇచ్చాడు మనకి నేను కూడా ఏడీని ఒకసారి కలిసి దీని సీరియస్గా యాక్షన్ తీసుకోమని చేస్తాను ఎందుకంటే ప్రభుత్వ భూములల్లో మనము కబ్జాలు అనేది అది ఏదైనా ఉంటే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులకు కానీ ఇంకేది ఉన్నా కానీ మనము గవర్నమెంట్కి వాటికి యూజ్ చేసుకోవాలి కాకపోతే ఇది జరిగింది ఎట్లా జరిగిందంటుందంటే సరే పాపం వాళ్ళు కొన్నోళ్ళు వాళ్ళకి పట్ట నెంబర్ వేసే చేసి ఇచ్చిండ్రు సర్వే పట్ట నెంబర్ వేసే చేసి ఇచ్చిండ్రు రిజిస్ట్రేషన్ కానీ వాళ్ళు ఉన్నది ఎక్కడ కనిపిస్తుంది అంటే ఎర్రకుండా శిఖంలా కనిపిస్తున్నారు వాళ్ళు సర్వే నెంబర్ టూ ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబర్ నుండి ఎంక్రోచ్ అయ్యేలా అంటే టూ ఫిఫ్టీ ఎయిట్ ఎర్రకుంట చికంలోకి ఎంక్రోచ్ చేయరు చేసి ఇచ్చింది టూ ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చు కానీ వాళ్ళకు చూపించింది ఎక్కడంటే ఎర్రకుంట ఎర్రకుంటా చికంలో చూపించరు ఇంకోటి టూ ఫిఫ్టీ సిక్స్ రూ టూ ఫిఫ్టీ సిక్స్ రూ సర్వే నెంబర్లో నుండి కూడా ఎంక్రోచ్ అయ్యారు వాళ్ళకు టూ ఫిఫ్టీ సిక్స్ రూ కాకుండా ఎర్రకుంటలో చూపించు ఇది ఇష్యూ దీని మీద కల చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్కి రాష్ట్రం వాళ్ళు కూడా ఇరిగేషన్ వల్ల కూడా రాసేటప్పుడు నేను కూడా ఇరిగేషన్ వల్ల కూడా ఏఈకి ఎస్సీకి అవసరమైతే ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఈఎన్సీ కూడా నేను కూడా కంప్లైంట్ చేసి వస్తాను నేను ఇప్పుడు ఇరవై రెండు ఎకరాల చేంజ్ ఉందని ఇరవై ఏడుగుంటుంది ఇరవై ఏడుగుంటుంది చెప్తున్నారు దాని కింద రైతులు ఏమైనా సహకరిస్తున్నారా ఏమైనా పార్కం ముందు అంటారా లేకపోతే మొత్తం ఆల్రెడీ కుంట ఉన్నది అది కుంట ఉన్నదా ఓకే కాకపోతే దాన్ని ఏంటంటే నింపుకొస్తారు చెత్తతో అంతా నింపుకుంటూ వచ్చి మొత్తం ఇచ్చేస్తారు మీరు కూడా చూసారు కదా మీకు తెలియదా రైతుల సంగతి కాదు మనకు ఉన్నారా ఎవరు ఉన్నారా కాదు కుంట ఉన్నదా అది గవర్నమెంట్ దా కాదా మరి రైతులు లేకపోతే ఇక కబ్జాలు చేసేస్తామా మరి మొత్తం నింపేసేస్తాము మొత్తం మట్టితో నింపే చేసి ఒక పని చేస్తాం మనకు అవసరం లేదు మీకు అవసరం లేదు నాకు అవసరం లేదు పేద ప్రజలు ఉన్నారు శంకరంపేటలో వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించేసేస్తాం అడుగుదాం తహసీల్దార్ని అడుగుదాం కలెక్టర్ని అడుగుదాం మనకు పట్టాలు ఇవ్వండి సార్ పేదోళ్ళు ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు ఎట్లయినా మన ప్రభుత్వం కూడా ఇంద్రమీన్లు ఇస్తున్నది ఆ ఇంధ్రం మిల్లు ఇచ్చి వాళ్ళు లేని వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా ఇక ఏది లేదు పారకం లేదు రైతులు లేరంటే ఇక కబ్జాలు చేసుకుంటా పోదామా ఏమంటారు అది అవన్నీ క్లియర్గా ఇచ్చింది నేను అది వాళ్ళు తీసుకుంటారు అది కబ్జా ఇప్పుడు ఎక్స్ ఇప్పుడు ఎక్స్వైజాడు ఉన్నారు వాళ్ళు ఏం చేసిండ్రు వాళ్ళకి పట్ట పట్ట ఉన్నది ఒక నెంబర్ ఉంది పట్ట ఒక సర్వే నెంబర్ ఉంది దాన్ని ఏం చేసిండ్రు అందులో చూపించుండ్రు కుంటలో చూపించు వాళ్ళు పోయి కుంటలు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఎవరైతే కొన్నారు వాళ్ళు కుంటలో ఇది చేసుకున్నారు ఇప్పుడు అదే కిరికి నర్స్ పాపం వాళ్ళు కొన్నోళ్లకు వాళ్ళు ఎంతో కష్టపడి అకౌంట్ వచ్చి లక్షల రూపాయలు పెట్టి కొన్నారు అది ఎవరిని ఇది ఇది చేస్తారు ఇది ఇట్లా ఇది చేసుకుంటా మోసం చేసుకుంటా ఇట్లా మోసం చేయదు కదా అన్ని కుంటే పట్ట చేయాలి చూపించాలి బాజప్తి ఇది చేయాలి ఇంత దౌర్జన్యం చేసుకుంటూ పోతే ఎట్లా కలెక్టర్ కూడా నేను మళ్ళీ కూడా నేను కలెక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు ఈ గుంటదే కానీ ఇంకా సర్వే నెంబర్ బంది కూడా ఉంది దాంట్లో కూడా నేను వాళ్ళని అడుగుతున్నా ఇప్పుడు మా శంకరంపేటలో పేదోళ్ళు ఉన్నారు ఇండ్లు లేని ఉన్నారు ఒక్కటే ఫ్యామిలీలో ఎంతోమంది కుటుంబం పెద్ద పెద్దగా అయిపోయింది కాబట్టి వాళ్ళ గురించి దయచేసి పట్ట సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్తా కోరుతాను నేను కలెక్టర్ని కోరతా మన ఎమ్మెల్యే గారిని కొడతా మన ఎంపీ గారిని కొడతా మంత్రిని కొడతా గవర్నమెంట్ని కూడా కోరుతా పేదలు ఇండ్లు లేని పేదలకు ఇళ్ళు ఇచ్చేయడానికి కూడా నా వంతు కృషి చేస్తా మనకి ఏదైతే ఇందిరమ్మ పథకం నుండి మనకు ఇండ్లు ఇస్తున్నారో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారో ఆ ఇళ్ళల్లో శంకరంపేటలో ఉన్న ఇవ్వడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా ఏవైతే ఇది కబ్జాలు జరిగిందో దాన్ని మాత్రం క్లియర్గా చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి నేను ఆల్రెడీ కలెక్టర్ కోరినా ఇక మీ ద్వారా కూడా నేను ప్రజలకు గుడి చేస్తున్నా విన్నవించుకుంటున్నా చూపించాను ప్రజల్లో కూడా వినియించుకుంటున్నా కలెక్టర్కు అధికారులకు అనధికారులకు కూడా అందరికీ కూడా ఇది చేసుకుంటున్నా ఈ సర్వే రిపోర్ట్ ఇది సర్వే చేసిండ్రు ఇది ఇరవై నాలుగే చేసిండ్రు దీని ప్రకారమే ఆ బోర్డులకి ఇట్లా పాతిండ్రు మన మన ఉద్దేశం ఎవరిని ఎవరిని చేయాలి ఎవరినో సాధించాలి ఉద్దేశం కాదు న్యాయంగా పోదాం ఎవరికి ఇబ్బంది కావద్దు ప్రజలకు ఇబ్బంది కావద్దు కొన్నోనికి ఇబ్బంది కావద్దు అమ్మినోడు కూడా ఇబ్బంది కావద్దు మనం ఏంటంటే లేదు కానీ చూసుకుంటే ఇది చేయాలి పట్టదంటే మనం ఎందుకు ఇచ్చేస్తాం పట్టదంట్లో నువ్వు అమ్ముకో